ఇంట్లో ఉండే రేషన్ బియ్యంతో చాలా చౌకగా పప్పు చెక్కలు తయారు చేయబోతున్నాం అండి. ఇప్పుడు అసలు చాలా ఈజీ.
ఏయ్ పప్పు చెక్కలా? పప్పుతో చెక్కలు చేయడం ఎందుకని బోలు ఉన్న చెక్కలు ఎక్కడికక్కడ మనకి వెనకాల.
పప్పుతో చెక్కలంటే మనోడు కామెడీ అండి.
<laughs> మరి పప్పు చెక్కలు అంటున్నాను, మరి పప్పుతో చెక్కలు
అలాంటి పప్పుతో చెక్కలంటే డోర్లు తయారు చేస్తాను. చెక్కలంటే తినేచ్చు, గట్టిగా ఉండవు అసలు.
చెక్కలంటే తినగలమా? చెక్కలు గట్టిగా ఉంటాయి కదా మరి.
ఇలా ఇరుతుంటే కరకరలాడుతూ ఉంటాయండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఒక గంట సేపు కష్టపడ్డామంటే ఇన్ని పప్పు చెక్కలు చేసుకోవచ్చండి. ఓ పది పదిహేను రోజులు చక్కగా పిల్లలు అందరూ తల ఒకటి తినొచ్చు ఖాళీగా ఉన్నప్పుడల్లా.
ఇంకా మొత్తం పంటి కింద వేసుకొని కరకరలాడించేయడమే, కర్రు కర్రు అని.
అదండి. ఇప్పుడు ఈ పప్పు చెక్కలు ఎలా చేయాలో ఒకసారి చూద్దారండి. అన్ని కూడా కొలతల ప్రకారంగా చెప్తాను. చేయటం రానోళ్ళు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇందులో చిన్న టెక్నిక్ ఇందులో చిన్న టెక్నిక్ కూడా చెప్తామండి. ఈ పప్పు చెక్కలు చేసుకునేటప్పుడు చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడతారు, రౌండ్గా రావట్లేదని వాటికి చాలా ఇబ్బంది పడతారండి. చాలా ఈజీగా చేసుకోవడానికి ఒక టెక్నిక్ కూడా చెప్తాను రండి, చేసుకున్నారా.
అయ్యి బాబా అదకండి బాబా, తొడగొట్టమంటే మీ తొడగొట్టారు కానీ నా తొడగొడతారండి మీరు.
ఈ పప్పు చెక్కలు చేయడానికి రేషన్ బియ్యం తీసుకున్నామండి మేము. రేషన్ బియ్యం నాకు అందుబాటులో ఉన్నాయి కాబట్టి రేషన్ బియ్యం తీసుకున్నాను. మీకు అందుబాటులో ఉంటే రేషన్ బియ్యం వాడండి, లేదా మీ ఇంట్లో ఏ బియ్యం ఉంటే ఆ బియ్యం వాడుకోండి. రేషన్ బియ్యాన్ని కడగక్కర్లేదు, డైరెక్ట్గా మనం పిండి పట్టించేసుకోవచ్చండి. కడుక్కొని ఆరబెట్టుకొని పిండి పట్టుకుంటారు కదా, అలా అవసరం లేదు. డైరెక్ట్ రైస్నే మిల్లుకి తీసుకెళ్ళి ఇలా కిర్రు మనేలా పిండి పట్టించేయాలండి. లేదా మీరు మిక్సీలో వేసి పట్టుకున్నా పర్లేదు, జల్లించుకోవాలి దీన్ని. ఒక అర కేజీ పిండి తీసుకున్నాను. ఇప్పుడు ఈ పిండి మనం జల్లించుకోవాలండి. ఇలాంటి జల్లు ఒకటి తీసుకొని చక్కగా మనం ఏ గిన్నెలో అయితే పిండి కలుపుకోవాలనుకుంటున్నామో ఆ పిండిలోకి డైరెక్ట్గా జల్లించేసుకోవచ్చు. ఇలా పిండి జల్లించేసుకుంటే ఇందులో మరువులు లాంటి ఇలాంటి నూకలాగా ఏమైనా ఉంటే కనుక వచ్చేస్తుందండి పక్కి. ఇప్పుడు ఈ పిండిలో మనం కొన్ని వస్తువులు కలుపుకోవాలండి. ఒక చెంచా పసుపు వేస్తున్నానండి, రుచికి సరిపడా ఉప్పు, ఒక రెండు చెంచాలు కారం, ఒక చెంచా జీలకర్ర, ఒక చెంచా వాము, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ఫ్రెష్గా ఇప్పుడే దంచి పెట్టుకున్నాం.
మేము కారం వేసుకున్నాం కదా, మీరు కావాలనుకుంటే పచ్చిమిర్చిని దంచి కూడా కారం లెక్క వేసుకోవచ్చు. కారం వేసుకుంటే మనకి పప్పు చెక్కలు అనేవి కొంచెం ఎర్రగా చూడడానికి కలర్ఫుల్గా కనపడతాయి అనమాట. ఒక గుప్పుడు కరివేపాకుని ఇలా తరుక్కోవాలండి. నీట్గా కడిగేసుకొని ఇలా తరుక్కొని ఇది కూడా వేసుకోవాలి. ఒక ఐదారు చెంచాలు సాయి పెసరపప్పు అండి ఇది. ఒక గంట ముందు నానబెట్టుకున్నాను. నానిన తర్వాత నీళ్ళలోంచి తీసేసిన పప్పు అండి ఇది. ఇది కూడా వేసుకోవాలి దీంట్లో. ఇవి చిన్న సగ్గు బియ్యం అండి, ఒక ఐదారు స్పూన్లు పడతాయి ఇవి కూడా. ఒక గంట ముందు నానబెట్టుకొని ఇవి కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇవన్నీ ఇలాగ బాగా కలుపుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసుకొని చపాతీ ముద్దలా కల్ కలుపుకోవాలండి. ఈ వేడి నీళ్ళు పోసుకోవడం వల్ల మనకి పప్పు చెక్కలు గుల్లగా మంచిగా వస్తాయండి. కొంచెం కొంచెం పోసుకోవాలండి వేడి నీళ్ళు. పోయంగానే వేడిగా ఉంటుంది కాబట్టి చేయి పెట్టద్దు. ఏదన్నా ఒక గరిటె తీసుకొని ఇలా కలుపుకోండి. కొంచెం కలిపిన తర్వాత చల్లారినట్టు అయింది కదా, ఇప్పుడు చేయి పెట్టేసి మంచి పిసికేసుకోవాలండి ముద్ద. ఇదిగోండి, పిండి ముద్ద అయితే మనకి ఇలా చపాతీ ముద్ద టైప్లో ఈ టైప్లో రావాలండి. బాగా కలిసిపోయింది కదా, రెడీ అయిపోయింది పిండి ముద్ద. దీన్ని ఇప్పుడు చెక్కలు చేసేసుకొని మనం వేపుకోవడమే. పిండి నానాల్సిన పని ఏం లేదు, డైరెక్ట్గా వేసేసుకోవచ్చు ఇప్పుడు పప్పు చెక్కలు. ఇప్పుడు పప్పు చెక్కలు చేసుకోవడానికి ఇలాంటి పెనం ఒకటి పెట్టుకొని వేపుకోవడానికి సరిపడా నూనె పోసుకుందాం అండి. పిండి ఇలా కలిపేసుకున్న తర్వాత ఇవన్నిటిని కూడా ఇప్పుడు మనం ఉండలు చేసేసుకోవాలండి. ఉండలు చేసుకునే ముందు చేతికి నూనె రాసుకోవాలి. మనకి ఒక మనిషి హెల్ప్ ఉంటే కనుక అప్పటికప్పుడే ఉండలు చేసుకుంటూ పప్పు చెక్కలు నొక్కుకుంటూ వేపుకోవచ్చండి. అలా ఒకవేళ హెల్ప్ లేదనుకుంటే కనుక ముందు ఫస్ట్ ఉండలు చేసుకుని రెడీ చేసుకోవచ్చు. మనకి చెక్క సంబంధించి ఇంత ఉండ అయితే సరిపోతుందండి. చిన్న చిన్న చెక్కలు చేస్తాం కాబట్టి ఇంకా నేను ఇంత ఉండలు చేసుకోవాలండి. పిండి మొత్తం ఇలా ఉండల కింద చేసేసుకున్నాం అండి. ఇప్పుడు ఈ పప్పు చెక్కలు చేసుకోవడానికి ఒక టెక్నిక్ చెప్తాను చెప్పినా కదా, ఇలాంటి ఒక పాలిథిన్ కవర్ తీసుకోండి. ఈ సైజులో ఉన్నదే ఇలా మడత వేస్తే రెండు పక్కల ఇలాగా ఇలాంటి తోటి తీసుకొని దీనికి ఆయిల్ రాసుకోవాలి. చేతులకు ఆయిల్ రాసుకోవాలి. ఈ ఉండల్ని పప్పు చెక్కల కింద నొక్కుకోవడానికి ఇలాంటి లోటా ఒకటి తీసుకోండి. కరెక్ట్గా ఇలాంటి లోటా తీసుకుంది ఏంటంటే సైజు మనకి పప్పు చెక్క ఎంత సైజు ఉంటుందో దీని దాని సైజు అనమాట ఇది. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దాం.
మీ కిచెన్ గట్టు మీద కానీ ఇలాంటి ఫ్లోర్ మీద కానీ కంఫర్ట్గా అలా వేసేసుకోండి. ఫస్ట్ ఇదంతా కూడా ఆయిల్ రాసేసుకోవాలి, ఎందుకంటే పిండి ముద్ద మళ్ళీ అంటుకుపోద్ది అనమాట కవర్కి. ఈ కవర్ అంతా ఇలా నూనె పామేసుకున్నాం అండి. ఇప్పుడు ఆరు పప్పు చెక్కలు చేసుకున్నాం. ఈ సగానికి ఆరు పెట్టాను కదా, దీన్ని ఇలా మడత పెట్టుకోవాలండి. ఇప్పుడు ఈ లోటాతోటి ఇలా చిన్నగా ఒత్తుకోవాలి, గట్టిగా నొక్కేకండి. ఇలా నొక్కుంటే మనకి పప్పు చెక్క ఈజీగా వచ్చేద్ది అనమాట. అదిగోండి, సింపుల్, అంతే. సింపుల్గా వచ్చేసి వీటిని లేపేసుకోవడం. ఇక పప్పు చెక్కలు వేపుకోవడానికి నూనె బాగా మరిగించామండి. ఇప్పుడు లోటాతోటి పప్పు చెక్కల్ని ఇలా నొక్కేసుకున్నాం కదా, ఈ కవర్ని పై కవర్ ఒకసారి ఇలా తీసుకోవాలి. ఈ పప్పు చెక్కని చేతిలోకి కానీ గరిటలోకి కానీ తీసుకోవాలండి. నేను గరిటలో తీసుకుంటున్నాను. మంట సమానంగా పెట్టుకొని చక్కగా వేపుకోవాలండి. వేయంగానే గరిటతో కలిపేయకూడదు, కొంచెం ఒక నిమిషం ఆగి కదుపుకోవాలి. ఈ ఏగుతుండగానే పప్పు చెక్కల్ని ఇంకో వాయికి రెడీ చేసుకోవాలండి. ఇలాగా ఆ పప్పు చెక్కలు ఏగిపోయినాయండి, తీసేసుకున్నాను. ఇదే రకంగా మిగతా వాటిని కూడా వేసేసుకుందాం అండి. ఇలా ఒక సైడ్ నుంచి తీసుకోవాలండి. ఆ వాయి ఏగేలోపు ఇంకొక వాయి రెడీ చేసుకోవాలని చెప్పాను కదా, కవరు వాయికి సరిపోవట్లేదని చెప్పి మడత వేసుకుంటే ఆరు వస్తున్నాయండి. మడత తిప్పేసి మొత్తం వేసేస్తున్నాను. ఆరు ఆరు పన్నెండు వస్తాయన్నమాట. ఇప్పుడు మరి లోటాకి కవర్ కావాలి కాబట్టి ఇదిగోండి సెపరేట్గా ఇంకా చిన్న ముక్క తెచ్చుకున్నాను. ఈ కవర్ కూడా మనం నూనె రాసుకోవాలి. చూడండి, కవర్ ఏం చేయాలంటే ఇలా ఉండ మీద వేసి లోటాతోటి ఇలా నొక్కేయాలి.
చూసారా గిలగిచ్చకెళ్ళ సౌండ్ ఎలా వస్తుందో? పప్పు చెక్కలు రెడీ అయిపోయినాయండి. కరకరలాడే పప్పు చెక్కలు రెడీ అండి. బా సూపర్, కరకరలాడించేస్తారు పిల్లలు. ఇంకా సూపర్ టేస్ట్.
అంటే బాగారు కరకరలు కరకరలు గిలగిచ్చకెళ్ళా ఉన్నాయి ఇది బలిగినా.
ఇగో తిని ఎలా ఉన్నా చెప్పు. కలిపోతున్నారు, చల్లరిపోయింది తిన.
ఆహా బా సూపర్ కుదిరేసినాయా. ఇందులో పెసరపప్పు, వాము, జీలకర్ర మొత్తం అన్నీ వేసాడు కదా ఈయన. ఒకవేళ ఎక్కువ తిన్నా కానీ చెడ్డ ఏముండదండి, అరుగుదలకి వాము జీలకర్ర వేసాడు కదా ఈయన. శుభ్రంగా కుమ్ముడే కుమ్ముడు.
సౌకా సౌకా బేసుడు అయిన రేషన్ బియ్యం ఊరికనే ఇస్తారు గవర్నమెంట్ వాళ్ళు.
ఎన్ని వచ్చినా చూడండి.
తెచ్చుకోవడం అన్ని కలుపుకొని ఒక అర కేజీ నూనె తెచ్చుకొని శుభ్రంగా వండుకొని తింటే సౌకో సౌక.
నేను కరకరలు ఆడిచ్చాడు మేము ఇంకా.
పిల్లలు కొట్టుకాడికి వెళ్ళి ఆ మురుకులు ఏవో కొనుక్కొచ్చుకుంటారు కదా, వాటికంటే కూడా వంద రెట్లు నయమండి. శుభ్రంగా ఇంట్లో చేసి పెట్టుకున్న అయితే కనుక పిల్లలకి మంచిది కదా. బయట తినేదానికంటే కూడా ఇంట్లో చేసి పెట్టుకుంటే మంచిది, మీకు ఖర్చు తక్కువ అవుద్ది.
ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం. ఆ బయటికి అన్నారండి లేనిపోని వాంతులు ఈ రకంలో అయిపోతాయండి. ఎందుకు వచ్చినాయండి పప్పలా? అందులో పోసి ప్యాకెట్లో ఐదు రూపాయలు పది రూపాయలు ఇచ్చుకుంటున్నాడు, నాలుగు కూడా వస్తలేదు అందులోను. ఇలాంటి చిన్న చిన్న ఇంత తెస్తారు ఏ ఏ ప్యాకెట్లోను. అలా కాకుండా మనం చూడండి ఇంత పెద్ద ఇవి వచ్చినాయి పప్పులో రెండు మూడు తింటే కడుపు దండుగా ఉంటుంది, హాయిగా ఉంటుందండి ప్యానమా.
బా కమ్మగా ఉన్నాయి.
అబ్బాబ్బాబ్బా సూపర్లో ఏడేడిగా భలే ఉన్నాయండి. అండి అవి మీకు ఎంత పుణ్యం ఉంటుందండి. ఎందుకంటే నేను అడగగానే చల్లగా ఉంది వాతావరణం అని చెప్పి కరకరలాడి వేడి వేడి పప్పు చెక్కలు రెడీ చేశారండి నా కోసమా.
బడునా
మీకు అండి అండి
చేయడం రాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేసుకునే టెక్నిక్ చెప్పాను కదా, ఇంకో మనిషి సాయం అవసరం లేదు. రేషన్ బియ్యంలో నేను చెప్పిన ఐటమ్స్ అన్ని కలుపుకొని వేడి నీళ్ళు వేసుకొని ఈ రకంగా పిండి ముద్ద చేసుకొని దాన్ని ఇలా ఉండలకని చేసుకొని దాన్ని అప్పాలకని చేసుకొని దాన్ని నూనెలో వేపుకొని ఈ రకంగా తినండి. అసలు ఈ సమ్మర్ అంతా సరిపోతాయండి మీకు. ఒక కేజీ పిండి చేసుకున్నారంటే
బేసిడు బేసిడు పప్పులు వచ్చినాయి. ఇంకా మధ్య మధ్యలో తినేసాం మేము, బాగున్నాయని ఒక రెండు తినేసాం. ఇవి ఉన్నాయి ఇంకా పిల్లలు వచ్చి వెళ్తుంటారు.
ఎండాకాలం స్కూల్ తెరిచేదాకా తింటారు, ఇంకా ఎన్ని తిన్నా తరగవు. ఈ అప్పాలు మనం చక్కగా ఒక డబ్బాలు వేసేసుకొని గాలి తగలకుండా మూత ఎట్టేసుకుని పక్కన పెట్టేసుకుంటే ఒక ఇరవై ముప్పై రోజుల దాకా ఇలాగే ఉంటాయండి, కరకరలాడుతూ ఉంటాయి అనమాట. అంటే దాచుకుంటే ఎన్ని రోజులు ఉంటాయో చెప్తున్నాను కానీ దాచుకోకుండా తినేస్తే రెండు మూడు రోజులు అయిపోతాయండి.
తినేస్తే రెండు మూడు రోజుల దాకా ఎందుకంటే అరగంటలోనే అయిపోతాయా?
ఒకవేళ దాచుకుంటే ఎన్ని రోజులు ఉంటాయి?
మనకందరూ తినేస్తే అయిపోతాయి.
అరగంటలో ఎలా తినేస్తారు చెప్పింది?
మనం కాదు, మీ వాళ్ళు అందరూ కలిసి తింటే మన వాళ్ళు.
అవును, ఫ్యామిలీలో పది మంది ఉంటారు అనుకుందాం, పది మంది అరగంటలో ఎలా తినేస్తారండి? వీడియో నచ్చితే లైక్ చేసి మా godarolla inti ruchulu ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం
మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, మర్చిపోకండి.
గంట కొట్టండి.
మరి వెళ్ళొస్తామండి.